జాతీయ జెండాని కనుల పండుగగా జరుపుకోవాలని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పిలుపు మేరకు రంగంపేటలో ఎంపీడీఓ పి వెంకటరత్నం అధ్యక్షతన నిర్వహించిన కార్యక్రమంలో రంగంపేటలో ఆజాదీ కా అమృత మహోత్సవంలో హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పాల్గొన్నారు. రంగంపేట ప్రభుత్వ జూనియర్ కళాశాల, జిల్లా ఉన్నత పాఠశాల వద్ద నుండి రంగంపేట ఏడీబీ రోడ్డు సెంటర్ వరకు హర్ ఘర్ తిరంగా జాతీయ జెండాలతో విద్యార్థులతో కలిసి భారత్ మాతాకి జై అంటూ నినాదాలతో ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ర్యాలీలో పాల్గొని విద్యార్థులతో కలిసి మానవహారం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, కూటమి నాయకులు, అధికారులు, విద్యార్థిని విద్యార్థులు మహాత్మా గాంధీజీ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి పౌరులతో ప్రయాణం చేయించారు. ప్రతి ఇంటిపై జాతీయ జెండా ఎగరవేయాలని ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి సూచించారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, జిల్లా టీడీపీ ప్రధాన కార్యదర్శి ఆళ్ల గోవిందు, టీడీపీ మండల అధ్యక్షులు వెలుగుగంటి సత్యబాబు, టీడీపీ రాష్ట్ర లీగల్ సెల్ కార్యదర్శి నీలపాల త్రిమూర్తులు, మండల బీజేపీ పార్టీ అధ్యక్షులు మైలవరపు సాయిరాం, రంగంపేట గ్రామ సర్పంచ్ బలిరెడ్డి దుర్గారావు లక్ష్మి, రంగంపేట టీడీపీ గ్రామ శాఖ అధ్యక్షులు పివివి సత్యనారాయణ, టీడీపీ తెలుగు యువత అధ్యక్షులు యాలమాటి రాంబాబు, ఉండవల్లి గిరిబాబు, గారపాటి రాంబాబు, అనపర్తి తెలుగు రైతు ఉపాధ్యక్షుడు మద్దిపూడి సత్యబాబు, గుండుమిల్లి ప్రసాద్, కొండపూడి నాని, మండలెల్లి గుప్తా, కొండపూడి ధనరాజు, సచివాలయ సిబ్బంది, పిహెచ్సి సిబ్బంది, అంగన్వాడీ సిబ్బంది, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు, ఉపాధ్యాయులు, విద్యార్థులు, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అందరూ కుడి చేయి ముందుకు పెట్టి కోరుతున్నా, నేను త్రివర్ణ పతాకాన్ని ఎగరవేస్తానని, మన స్వాతంత్ర సమరయోధులు మరియు అమరవీరుల స్ఫూర్తిని గౌరవిస్తానని, అలాగే భారతదేశ అభివృద్ధి మరియు పురోగతికి నన్ను నేను అంకితం చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. హర్ ఘర్ తిరంగా, జై హింద్. ప్రతి ఒక్కరూ పెంచి పోషించడం కోసం జాతీయ జెండా యొక్క విశిష్టతని దేశవ్యాప్తంగా ప్రచారం చేయడం కోసం ప్రధానమంత్రి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమానికి రూపకల్పన చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా జాతీయ జెండాని గౌరవించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా అందరికీ తెలియజెప్పేది ఏంటంటే, జాతీయ జెండా ఉండగా జాతీయ జెండా సమక్షంలో ఎవ్వరూ ఎక్కువ కాదు. సాక్షాత్తు ప్రధానమంత్రి కూడా జాతీయ జెండా ముందు చిన్నవాడే. జాతీయ జెండాకు అంత ప్రాధాన్యత ఉంది. ఆ విషయాన్ని ప్రతి ఒక్కరూ గ్రహించి జాతీయ జెండాను రోడ్డు మీద పడేయడం కానీ, అగ్నిలో తొక్కడం కానీ, లేదా ఏ విధంగా అయినా దాన్ని డ్యామేజ్ చేయడం కానీ తీవ్రమైన నేరం. ఆ విధంగా ఎవరూ చేయకూడదు. దాని ప్రతిష్టను కాపాడాలి. ఈరోజు రేపు ప్రతి ఒక్కళ్ళ ఇంటిపైన జాతీయ జెండాను ఎగురవేసే దిశగా ప్రతి ఒక్కరూ చర్యలు తీసుకోవాలి. ప్రతి ఒక్కరూ జాతీయ జెండా యొక్క విశిష్టతను కాపాడటం కోసం స్వాతంత్ర సమరయోధుల స్ఫూర్తిని మనం ఉనికిపుచ్చుకుని మన భారతదేశ యొక్క ప్రతిష్టను కాపాడటం కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయమని ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. ఆ స్ఫూర్తిని గ్రహించి ఆ విధంగా మనం భవిష్యత్తులో నడవాలని మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన కూటమి నాయకులకు, అధికారులకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ.